మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi, welcome to Suman TV. ఈరోజు మనం నాగార్జున సాగర్కి వచ్చామండి. ఈరోజు ఇక్కడ చూసినట్లయితే 18 గేట్లు ఓపెన్ చేశారు. సో ఈరోజు ఇలా ఓపెన్ చేయడం వల్ల ఇక్కడ పర్యాటకుల తాకిడి చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడికి వచ్చిన పర్యాటకులతో వాళ్ళ ఈ ఓపెన్ చేయడం వల్ల ఇక్కడ ఉన్న వాటి గురించి వాళ్ళ మాటల్లో మనం తెలుసుకుందాం.
హాయ్ అండి, ఖమ్మం నుంచి వచ్చాము మేము.
ఓకే,
ఖమ్మం అది. ఇక్కడ వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది, అన్ని గేట్స్ ఓపెన్ చేశారు, చాలా బాగుంది. దానికోసం అని చెప్పి చూడటం కోసం వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత
అంటే మీరు రావడం ఇదే ఫస్ట్ టైమా, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇంతకు ముందు వచ్చాము కానీ ఎప్పుడో వచ్చాము, చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ వచ్చాము.
ఓకే,
వాటర్ ఇంత ఫ్లో రావడం ఇది చూస్తుంటే చాలా హ్యాపీగా ఉందండి. అదే
అంటే మీరు ఎప్పుడు అంటే ఎలా ఫీల్ అవుతున్నారు ఇన్ని గేట్స్ ఓపెన్ చేసి?
చాలా చాలా హ్యాపీగా వాటర్ ఇంత స్టోరేజ్ అవ్వడం, ఆ ఫ్లో చూస్తుంటే, ఇక్కడ క్లైమేట్ ఎస్పెషల్లీ వాటర్ flow ఉండటం వల్ల నేచర్ ఇట్లాంటివి చాలా రేర్గా ఉంటాయి కాబట్టి క్లైమేట్ చాలా హ్యాపీగా ఉంది.
ఓకే,
మీ ఫ్యామిలీతో వచ్చాం.
మీ పేరు?
భద్రాచలం అండి. నా పేరు రామకృష్ణ.
ఓకే అండి, ఎక్కడ నుంచి వచ్చారు?
భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్.
భద్రాచలం నుంచి. ఓకే,
నా పేరు రామకృష్ణ.
ఎలా ఫీల్ అవుతున్నారండి మీరు?
బాగుందండి, మంచిగా.
ఓకే, ఫస్ట్ టైం రావడం మీరు,
మొదటిసారి వచ్చాను. బస్ వచ్చాను.
అడుగుతారు, నిన్ను అడుగుతారు.
ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదు nagarjuna sagar?
చూడలేదు సార్.
ఓకే, చూడలేదు.
nagarjuna sagar తెలుసు కానీ డ్యామ్ చూడలేదు.
ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
ఇప్పుడు బాగుందండి, బాగా ఫీల్ అవుతుంది.
Advika.
Advika, where are you coming from?
Khammam, Khammam, Khammam.
Khammam. How is your feeling in Nagarjuna Sagar dam?
Very nice.
Very nice.
Very nice. Karimnagar నుంచి వచ్చారు. అంటే మీరు nagarjuna sagar చూడడానికి
nagarjuna sagar గేట్లు ఓపెన్ చేశారంటే చూద్దామని చూద్దాం.
ఫస్ట్ టైం రావడం మీరు?
ఇదివరకు 20 ఇయర్స్ బ్యాక్ వచ్చామండి, ఇప్పుడు మళ్ళీ వచ్చాము.
ఓకే, 20 ఇయర్స్ బ్యాక్ వచ్చారు.
20 ఇయర్స్ బ్యాక్ వచ్చాం.
ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా ఆహ్లాదంగా ఉంది. ఈ గేట్లు ఒక్కసారి ఓపెన్ చేసేసరికి వాటర్ వాతావరణం కానీ, ఈ పర్యాటకుల వాతావరణం కానీ చాలా ఆహ్లాదకరంగా ఉంది.
మీరు బాగా ఫీల్ అవుతున్నారు, మీకు చాలా మంచిగా అనిపిస్తుందా?
చాలా మంచిగా అనిపిస్తుందండి.
వచ్చారు కరీంనగర్.
మేము కరీంనగర్ అండి.
ఓకే, మీరు ఎలా ఫస్ట్ అంటే ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు?
నేను ఫస్ట్ టైం వచ్చానండి, చూడడానికి చాలా బాగుంది. చూడలేదు, ఇప్పుడు గేట్లు ఓపెన్ చేసారంటే చూద్దామని వచ్చినాం.
ఓకే, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది, బాగుంది.
చూశారు కదండి, ఈరోజు మన nagarjuna sagar 18 గేట్లు ఎత్తడం వల్ల ఎంతో మంది పర్యాటకులతో ఒక తెలంగాణనే కాకుండా ఆంధ్ర, రాయలసీమ నుంచి కూడా వస్తున్నారు ఇక్కడికి జనాలు తండోపతండాలుగా. ఇప్పుడు మనం వారి యొక్క మాటల్లో ఇక్కడున్న అందాలని వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది మనం చూసాం కదండి. ఇంకొంతమంది పర్యాటకులను అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము దొడ్లేరు నుంచి వచ్చామండి, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
అంటే ఇదే మొదటిసారి రావడం?
ఇదే ఫస్ట్ సారి అండి.
ఎలా అనిపిస్తుంది మీకు సాగర్?
బాగున్నదండి, మేము చూడలేని ఇంతలో బాగున్నది.
బాగుంది. చూడలేని వింతలు చూస్తున్నారా ఇక్కడ మీరు?
మా మంచిగా మంచిగా ఉన్నది అనిపించింది.
ఎలా అనిపించింది మీకు? ఓకే, ఏం చేస్తారు మీరు?
మేము వ్యాపారం చేస్తున్నాం, బట్టల వ్యాపారం.
ఏం వ్యాపారం? బట్టల వ్యాపారం చేస్తారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
దొడ్లేరు నుంచి వచ్చాను.
మీరు ఇక్కడ నుంచి. మీరు ఇదేనా మొదటిసారి రావడం? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇది అంతకుముందు వచ్చాను.
ఎలా అనిపిస్తుందండి మీకు?
బాగానే ఉంది.
బాగుంది. ఎలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు? ఇన్ని గేట్లు ఎత్తారు, 18 గేట్లు ఎత్తారు, ఎలా అనిపిస్తుంది మీకు? అంటే ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
బాగానే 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 సంతోషంగా ఉంది.
మీరేం చేస్తుంటారు?
మేము వ్యవసాయం, పొలం పని.
వ్యవసాయం చేస్తుంటారు.
మస్తానులండి, క్రోసూరు మండలం, గుంటూరు జిల్లా. ఫస్ట్ టైం వచ్చింది చుట్టూ.
ఫస్ట్ టైం. మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుందండి.
బాగుంది. ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
లేదండి, ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం రావడం.
జిల్లా సత్తెనపల్లి తాలూకా క్రోసూరు మండలం. మేము ఇంతకుముందు వచ్చా. ఇది ఈ ప్రభుత్వం వచ్చిన, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నీరు పంటలు లేవు.
పంటలు లేవు.
ఏడు సంతోషంగా మాకు బాగుంది.
అంటే ఇక్కడ ఇప్పుడు సాగర్ నుంచి మీకు ఆంధ్ర కూడా నీళ్ళు వస్తాయండి?
మాకు ఆంధ్ర రావటం,
అంటే మీకు చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు రావడం ఇదేనా?
నీళ్ళు రావటం. అంతకుముందు వచ్చాము మేము, అంతకుముందు సంవత్సరం వచ్చాము.
వచ్చారు.
ఇప్పుడు ఈ నీళ్ళు లేవుగా, లేవు.
ఇంత నీళ్ళు లేవు ఇప్పుడు. నీరు
ఏడు బాగా వచ్చింది కాబట్టి సంతోషంగా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కాబట్టి సంతోషం. కొంతమంది రావు, చంద్రబాబు నాయుడు వస్తే రావు అన్నారు, చాలా మంది అన్నారు నోటితో. ఇప్పుడు దేవుడి దయ బాగా మనకి కన్ను తెరిచింది, నీళ్ళు వచ్చేసింది. చూడటానికి మనం సరదాగా వచ్చాం.
బాబు గారు వచ్చారు. ఇన్ని రోజుల్లో నిండిపోవటం ఇదే మేము ఫస్ట్. నాకు 74 సంవత్సరాల వయసు వచ్చేస్తుంది. మా బాబు గారు వచ్చారు. ఇప్పుడే ఫస్ట్ టైం మేము 10 రోజుల్లో కరెక్ట్గా డ్యాము నిండటం, 10 రోజుల్లో చూడటం ఇదే ఫస్ట్ టైం.
మీరు కూడా వ్యవసాయం చేసేది?
నేను వ్యాపారం చేస్తానండి, బట్టల వ్యాపారం చేస్తాను.
వ్యాపారం చేస్తారు. ప్రజలే కాకుండా ఆంధ్ర ప్రజలకు కూడా ఈ సాగర్ నిండడం వల్ల వాళ్ళ యొక్క పంట పొలాలకు నీరు అందించడం వల్ల వాళ్ళు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు వారి మాటల్లో.